ఈరోజు జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి ఉగ్రవాదుల మారణ హోమాన్ని ఖండిస్తూ మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆధ్వర్యంలో 3 రోజులు సంతాప దినంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా సుమారుగంటే 28 మంది ఉగ్రవాదుల చేతిలో హతమైనటువంటి కుటుంబాలందరికీ మా ప్రగాఢ సానుభూతిని, సంపాదాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 3 రోజులు కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు జాతీయ సమైక్యతను కాపాడే విధంగా మేమందరము ఒకటే అనేటువంటి భావనతో ఈరోజు ఆ కేంద్ర కార్యాలయంలో కూడా జనసేన పార్టీ జెండా అవనతం చేశారు. దాంట్లో భాగంగానే ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ జెండాని అవనతం చేశాం. 3 రోజులు క్యాండిల్ ర్యాలీ, మానవహారాలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గుంతకల్ నియోజకవర్గంలోని 3 మండలాల్లోనూ ప్రత్యేకంగా మా జాతి మొత్తం ఒకటే అనేటువంటి భావనతో తెలియజేసే ఉద్దేశంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఏది ఏమైనా ఈ దాడిని తీవ్రంగా గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఖండిస్తుంది. ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదులు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకునేందుకు మనందరము పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.